Welcome to JP News.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని వెలమపాలెం నందుగల శ్రీరాములవారి మందిరం నకు రాములవారి భక్తురాలు రాజేశ్వరమ్మ ఏకాదశి సందర్భంగా సుమారు 10,000 విలువ చేసే పంచలోహాలు సీతారాములు, లక్ష్మణ, హనుమన విగ్రహాలను మందిరమునకు విరాళంగా ఇచ్చారు. అనంతరం వారు వారి స్వహస్తాలతో విగ్రహాలకు పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భక్త బృందం సభ్యుడు అడ్వకేట్ రాజేశ్వరరావు మాట్లాడుతూ రాజేశ్వరమ్మ పూజలు ఫలించి వారి కోరికలు నెరవేరినందుకు గాను వారు స్వామివారు పంచలోహాలు విగ్రహాలను మందిరమునకు విరాళంగా ఇవ్వడం జరిగిందని, వారి స్వహస్తాలతో పూజలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మాట్లాడకండి. జై శ్రీరామ్. రామ్ రామ్ జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్. అయోధ్య రామ్, పట్టాభిరామ్, పట్టాభిరామ్, కోదండరామ్, కోదండరామ్, సాయి రామ్, జై జై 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 రామ్, సాయి రామ్, జై జై రామ్, సీతారాం, సీతారాం, జానకి రామ్, జానకి రామ్, అయోధ్య రామ్, అయోధ్య రామ్, పట్టాభిరామ్, పట్టాభిరామ్, సీతారాం, జై జై రామ్, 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 సీతారాం, జై జై రామ్, జానకి రామ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కోదండరామ్, కోదండరామ్.
వీడియోలంతా పెట్టకుండా అన్న ఒక్క ఫోటో పెట్టండి.
ఈరోజు ఏకాదశి సందర్భంగా శ్రీకాళహస్తి వెలంపాలెంలోని శ్రీరాముల వారి మందిరం నందు రాజేశ్వరమ్మ గారు మహాభక్తురాలు సీతారాముల వారి పంచలోహ విగ్రహాలు ఈరోజు విరాళంగా ఇవ్వడం జరిగింది. సుమారు 10,000 రూపాయలు విలువ చేసే ఈ విగ్రహాలను రాముల వారి గుడికి ఈరోజు ఇచ్చి వారే స్వయంగా అభిషేకాలు చేసి ప్రతిష్ఠించడం జరిగింది. ఆమె కోరుకున్న కోరికలు నెరవేర్చాడనే ఒక మంచి ఉద్దేశంతో శ్రీరాముల వారికి ఈరోజు ఆ విగ్రహాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క ధనుర్మాసంలో శ్రీ సీతారాముల వారికి పూజ చేసి వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటారని తెలియజేసుకుంటున్నాం. ఇట్లు వెలంపాలెం భక్త బృందం, శ్రీ కాళహస్తి.